Hi everyone, నేను మీ వనీలా. Welcome my channel. ఈరోజు మేము ఇలా రెడీ అయ్యి ఒక ప్లేస్కి వెళ్తున్నాము. ఎక్కడికో ఈ వీడియోలో. ఇదిగో కిస్ తీసుకో తేజు.
నేను బాయ్.
మనం కూడా రెడీ అవుదాం.
నువ్వు తొందరగా ఫ్రెండ్స్ రెడీ అయిపోను.
మా వారు మా అబ్బాయి రెడీ అయ్యి వెళ్ళిపోయారు. మేము కూడా రెడీ అయిపోయామండి. ఇప్పుడు మేము వెళ్ళేది సాయి సెంటర్కి వెళ్తాము. అక్కడ ఈరోజు బాబా గారికి లక్షార్చన జరుగుతుంది. అక్కడికి వెళ్తున్నాము. అది చెప్పలేదు కదా మీకు. మా బాబుని ఒక వన్ ఇయర్ నుంచి నేను సాయి సెంటర్కి పంపిస్తున్నానండి. సాయి సెంటర్లో ఏంటంటే భజన పాటలు నేర్పిస్తారు, శ్లోకాస్ నేర్పించారు. ఇవి ఒక్కటే కాకుండా పిల్లలకు అవసరమైన వాళ్ళు ఎలా బిహేవ్ చేయాలి, గుడ్ కర్మ అంటే ఏంటి, బ్యాడ్ కర్మ అంటే ఏంటి, మనకి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, అసలు భగవంతుడు అంటే ఎవరు, చాలా మంచి విషయాలు వాళ్ళు చెప్తారంటే ఇవన్నీ మనకి బుక్స్లో ఉండవు. ఇవి నేర్చుకుంటే పిల్లల లైఫ్లో చాలా మంచి అచీవ్మెంట్స్ అయితే చేయొచ్చు అని అయితే నాకైతే నాకు అనిపిస్తుందండి. చాలా బాగుంటుంది ఈ సెంటర్కి పంపిస్తేను మా బాబుని నేను అక్కడికి పంపిస్తున్నాను. ఈరోజు ఏమంటే అక్కడ పూజ జరుగుతుంది. ఈ వీళ్ళు భజన పాటలు ఇవన్నీ నేర్చుకున్నారు కాబట్టి ముందుగా వాళ్ళని వెళ్ళమని రమ్మన్నారు. అక్కడ భ భజన పాట ఫస్ట్ భజనల పాటలు పాడిచ్చేస్తారు. అండ్ వాళ్ళు ఏవైతే శ్లోకాస్ నేర్చుకుని శ్లోకాస్ కూడా చెప్తారు. పిల్లలకి ఒక్కొక్క భజన సాంగ్ చెప్తారండి. ముందుగా చెప్తారు. వాళ్ళు ప్రిపేర్ అయ్యి ఆ రోజు అక్కడ పాడుతూ ఉంటారు భజన దగ్గర. ఇలా పాడటం వల్ల కూడా పిల్లల్లో వాళ్ళకి స్టేజ్ ఫియర్ లేకపోవటం, వాళ్ళ వాయిస్ని సర్టెన్గా ఎలాగా పెట్టాలి, ఎలా చెప్పాలి అనే విధానం కానీ, వాయిస్ మాడ్యులేషన్స్ కానీ చాలా బాగా వస్తాయండి. ఇలాంటివి ఏంటంటే పిల్లలకి నేను అబ్జర్వ్ చేసిన వరకు కూడా నేను ఒక వన్ ఇయర్ నుంచి పంపిస్తున్నాను. మొన్న లాస్ట్ టైం ఇండియా వెళ్ళినప్పుడు మా పిల్లవాడు చేసిన బిహేవియర్ అంటే పెద్దవాళ్ళతో వాళ్ళు వాడి పొలైట్నెస్ కానీ, వాడి ఎఫెక్షన్ కానీ చాలా బాగా ఏంటంటే ఇదివరకు ఉండేదానికన్నా ఇప్పుడు చాలా బాగా అనిపించాడు నాకైతే మాత్రం. Because ఈ సాయి సెంటర్లకు పంపించాక మా అబ్బాయి విధానం కానీ ఇది కానీ నాకు చాలా బాగా నచ్చిందండి. మంచిగా అయితే చెప్పుకోవచ్చు నాకు ఈ బా సెంటర్లో.
This was believed to be the divine announcement that she would be the chosen mother of the Lord. Later, on November twenty-third, nineteen twenty-six, Bhagavan Sri Sathya Sai was born to Ishwaramba and Pedda Venkamaraju.
That's beautiful, Aradhya. Do you know why Mother Ishwaramba was chosen for the Divine role?
Our Bal Vikas teacher told us that Mother Ishwaramba was chosen because of her purity, simplicity.
ఈ పిల్లలందరూ బాల వికాస్ వాళ్ళేనండి. అందులో వస్తున్నవారే ట్రైనింగ్ తీసుకుంటున్న పిల్లలు. వీళ్ళందరూ ఒక ఒబీడియంట్, ఒక డిసిప్లైన్ చాలా బాగా పెట్టుకున్నారండి. భలే ఉంటుంది పిల్లలందరూ కూడాను. ఒక్కొక్కళ్ళు పూజలు స్టార్ట్ అవుట్ అయింది. కింద కూర్చునే వాళ్ళు కింద కూర్చుని, లేదు అంటే వాళ్ళ కుర్చీలో కూర్చుని కూడా పూజ చేయడానికి వాళ్ళు అరేంజ్ చేశారు. ఒక పేపర్స్, ఒక బాక్స్, లక్షింతలు, బాబావారి ఫోటో కూడా ఇచ్చారు. దానికి లక్షార్చన పూజ చేయటానికి మగవాళ్ళకి సపరేట్, ఆడవాళ్ళకి సపరేట్. మేమంతా కింద కూర్చుని కాళ్ళు నొప్పులు తెచ్చుకుంటున్నాం. మా వారు చూడండి పైన కూర్చున్నారు. అదే అంటే పూజ స్టార్ట్ అయినప్పుడు వస్తా అన్నారు తెలివిగా. ఇంకా పిల్లలందరూ శ్లోకాలు పాడడం స్టార్ట్ చేస్తున్నారు, చూసేయండి.
वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्नं कुरु मे देवा सर्वकार्येषु सर्वदा। ओङ्कारं बिन्दुसंयुक्तं नित्यं ध्यायन्ति योगिनः कामदं मोक्षदं चैव ओङ्काराय नमो नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुदेवो महेश्वरः गुरु साक्षात् परब्रह्मा तस्मै श्रीगुरवे नमः। सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणि विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा। नमस्तेऽस्तु महामाये श्रीपीठे सुरपूजिते शङ्खचक्रगदाहस्ते महालक्ष्मी नमोऽस्तु ते। त्वमेव माता च पिता त्वमेव त्वमेव बन्धुश्च सखा त्वमेव त्वमेव विद्या द्रविणं त्वमेव त्वमेव सर्वं मम देव देव।
शान्ति शान्ति शान्तिः। सर्वविघ्नोपशान्तये सर्वमङ्गलमाङ्गल्ये विश्वाधारं गगनसदृशम्।
अहं त्वां सर्वपापेभ्यो मोक्षयिष्यामि।
भज गोविन्दं भज गोविन्दं गोविन्दं भज मूढमन्दं भज गोविन्दं गोविन्दं भज मूढमते। कालस्तावत्।
పిల్లలందరూ చూసారు ఎంత చక్కటి శ్లోకాలు చెప్తున్నారు, బాగా చెప్తున్నారని. ఇంక ఇప్పుడు మనం అయిపోయింది. వీళ్ళే ఆర్గనైజ్ చేసేదండి బాబా సెంటర్ని, వీళ్ళే చెప్తూ చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ మనకి బాబా లక్ష పూజ స్టార్ట్ అవుతుంది, ఎలా చేయాలి అనేది అయితే వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ చెప్తున్నారు. దాన్ని ఫాలో చేస్తూ మనము పూజ చేసేసుకుందాము.
కృష్ణాయ కృష్ణాయ నమః. ఓం శ్రీ సత్యసాయి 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 కృష్ణ ఓం శ్రీ సత్యసాయి కృష్ణాయ నమః. ఓం శ్రీ సత్యసాయి కృష్ణాయ నమః. ఓం శ్రీ సత్యసాయి కృష్ణాయ నమః. ఓం శ్రీ సత్యసాయి కృష్ణాయ
ఇదిగో చెప్పా కదా, ఇప్పుడు వరకు పైన కూర్చున్నారు మా హస్బెండ్. ఇప్పుడు కరెక్ట్గా పూజ స్టార్ట్ అయ్యేటప్పుడు కింద కూర్చుని పోయి ఎంత భక్తిగా పూజ చేసేస్తున్నారో చూడండి. నేను ఫస్ట్ నుంచి కూర్చుని కూర్చుని మా కాళ్ళు అయితే నొప్పులు వచ్చేసాయి. అదే తెలివితేటలు ఉండాలండి.
ఓం శ్రీ సత్యసాయి కృష్ణాయ నమః. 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 శాంతి.
ఇంకా పూజ అంతా అయిపోయిందండి. లక్ష సార్లు స్వామివారి పేరు మనము చదివేశాము, చదివాక్షంతలతో పూజ చేసేసాం. ఇంకా లాస్ట్లో మృత్యుంజయ మంత్రం ఒక త్రీ టైమ్స్ చెప్పేసి ఇంకా అయిపోయింది పూజ అంతాను. ఇప్పుడు హారతికి రెడీ చేసేస్తున్నారు, హారతి చేసేసుకుందాము.
To join in, join your kids in Balavikas, please contact any one of our uh, team members. We will guide you in that. So it is a nine years course. Uh, it's free of cost. Just you have to send your children. We will be like you saw in the beginning, I think. The children were chanting shlokas and many activities are there. So our, we are proud at this moment that two children, they have graduated completing nine years. So we want to uh, use this.
మా ఫ్రెండ్ వాళ్ళ బాబు కూడా వచ్చిందండి సర్టిఫికెట్. మా ఫ్రెండ్ మంజుల అండ్ అనంత్ గారు, వీళ్ళ బాబు అనమాట ధార్మిక్, తినకు కూడా వచ్చింది. నైన్ ఇయర్స్ ఫినిష్ చేశాడు బాల వికాస్లోను. చాలా ప్రౌడ్గా ఉంది అందరికీ. ఇంకా అయిపోయినాయి అండి ఫొటోస్, సెల్ఫీస్. అందరు సరదాగా దర్శనం చేసుకుని స్వామివారిని అందరూ ఫొటోస్, సెల్ఫీస్ దిగేశారు. ఫుడ్ కూడా ఇచ్చేస్తున్నారు. ఫస్ట్ కిడ్స్ తీసేసుకున్నారు, తర్వాత లేడీస్, తర్వాత జెంట్స్. అలాగా ఒక ఫార్మేట్లో ఇక్కడ మా ప్రసాదం కూడా డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంటుంది. అది మనము ఏమైనా మనకి ఇవ్వాలి అనిపించింది అనుకోండి, డొనేట్ చేయాలి అంటే మనం ఫుడ్ డొనేట్ చేయొచ్చు వాళ్ళకి. లేదు అనుకోండి లేదు, అది మన ఒపీనియన్ అనమాట. ఇలాగే పిల్లలకి పార్టిసిపేట్ చేసిన పిల్లలకి కీ చైన్స్ కూడా చిన్న గిఫ్ట్స్ కింద ఇచ్చారనమాట. మా పిల్లలు ఫుడ్ స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ వీళ్ళకి ఫీడ్ చేసేసాక అప్పుడు ప్రశాంతంగా తింటే బెస్ట్ కదా అని ఫస్ట్ వాళ్ళకి పెట్టేస్తున్నాం.
భోజనాలు అయ్యేటప్పటికి
అక్కడ ఏరియా అంతా ఖాళీ అయిపోయింది. ఫోటో సెక్షన్కి నాలుగు ఫొటోస్ దిగేసి మాతో పాటు మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారు. వాళ్ళ పిల్లలు కూడా బాల వికాస్కి వస్తారు. మా ఫ్రెండ్ వాళ్ళ అత్తయ్య గారు ఇండియా నుంచి వచ్చారనమాట. ఆంటీతో కూడా దిగాం photos. Thank you for watching.